గురువుల కొరకు ప్రార్థన. నిత్య గురువులైన యేసు ప్రభు, మీ గురువులను మీ పరిశుద్ధ హృదయమునందు సురక్షితముగా నుంచుకొనండి. మీ పవిత్ర శరీరమును తాకెడు వారి కరములను పావనముగా నుంచండి. మీ మహనీయ గురుపట్టంచే ముద్రింపబడిన వారి హృదయములకు లోకమలినము సోకనీయక ఎల్లప్పుడూ పరిశుద్ధముగా నుండునట్లు చేయండి. మీ దివ్య ప్రేమ వారిని లోకాశల నుండి కాపాడునుగాక. వారి ఆత్మలు మిగుల ఫలవంతమగునుగాక. వారి పరిచర్యను పొందువారు ఈ లోకంలో వారికి ఆనందమును ఊరటను నొసగి పరలోకములో వారు నిత్య భాగ్యము యొక్క కిరీటముగా నుండా చిత్తగించండి. ఆమేన్.